హలో ఫ్రెండ్స్, 7th రాబోయే ఎపిసోడ్ ప్రోమోలో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. చారు దగ్గరికి శ్రీను వచ్చి ఇలా అడుగుతూ ఉంటాడు, ఏంటి నువ్వు ఏమన్నావు అని అంటే, నేనేమన్నాను బావా అని అంటే, మా అత్తయ్య వస్తే నువ్వేం చెప్పావు అని శ్రీను అంటే, మీ అత్తయ్య చెప్పలేదా బావా నేనేమన్నాను అని అంటూ చారు అంటే, మా మావయ్యని క్షమించమని అడిగేటంత గొప్ప దానివైపోయావా? ఎప్పటికీ మా మావయ్య నీలాంటి దాని దగ్గరికి వచ్చి క్షమించమని అడగడు. ఒకవేళ అడగాల్సిన పరిస్థితి వస్తే ఇంకా మా మావయ్యని నేనే అడగనివ్వకుండా అడ్డుపడతాను అని అంటూ శ్రీను అంటాడు. ఇక అప్పుడు చారు అవునా అని అంటూ ఉంటుంది. అప్పుడు శ్రీను అంటాడు, సరే నీకు మా మావయ్యని బయటికి తీసుకురావటానికి నేనేం చేయాలో చెప్పు, చేస్తాను అని అంటాడు. అవునా బావా, అయితే నువ్వు చేస్తావా? నేను రెండు పనులు చెప్తాను, ఆ రెండు పనులు చెయ్యి చాలు, ఇంకేమీ వద్దు నాకు. ఒక నువ్వు అవి చేసావు అంటే నేను మీ మావయ్యని నేను ఇప్పుడే ఫోన్ చేసి విడిపించేస్తాను అని చారు అంటుంది. ఏం చేయాలో చెప్పు అని అంటూ శ్రీను అంటే, ఏం చేస్తావంటే అని అంటూ ఒక బాండ్ పేపర్ తీసుకురా, ఆ బాండ్ పేపర్ మీద నువ్వు నాకు రాసి ఇవ్వాలి, నాతో చక్కగా కాపురం చేసుకుంటానని, ఇంకా కంప్లీట్గా నాతోనే ఉండి నాతో కాపురం చక్కగా చేస్తానని, సంపూర్ణంగా కాపురం చేయాలి. అంతేకాదు ఇంకొకటి ఏంటంటే రెండవది, మా ఇంటికి ఇల్లరకం అల్లుడిగా నువ్వు రావాలి అని అంటూ చెప్పేసరికి ఇక అప్పుడే శ్రీను అలా చూస్తూ ఉంటాడు సీరియస్గా, ఇక టెన్షన్గా కోపంగా చూస్తూ ఉంటాడు. చారు, ఈ రెండు కండిషన్లకి నువ్వు ఒప్పుకున్నావు అంటే నిన్ను మీ మావయ్యని విడిపిస్తాను బావా అని అంటాడు అని చారు చెప్తుంది. ఇక శ్రీను ఏమంటాడు, చారు మాటకి ఒప్పుకుంటాడా? వాళ్ళ మావయ్యని బయటికి తీసుకురావడానికి ఇల్లరికం వెళ్తాడా? ఏం జరుగుతుంది అనేది రాబోయే నెక్స్ట్ ఫుల్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. Thank you so much.